హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చాలామంది నిరుద్యోగ మిత్రులు అసలు ఉద్యోగ నోటిఫికేషన్లు వస్తాయా రావా అని చెప్పేసి కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎస్ఐ అండ్ constable సంబంధించిన వాళ్ళైతేనేమి, అలాగే groups వాళ్ళైతేనేమి, చాలామంది నిరుద్యోగులు కూడా అసలు ఏం జరుగుతుందో, అసలు ఉద్యోగ Notification వచ్చే పరిస్థితి ఉందా లేదని చెప్పేసి కూడా చాలామంది నిరుద్యోగ మిత్రులు ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే అసలు ఏం జరుగుతుందో కూడా తెలియని అయోమయంలో ఉన్నారు. అయితే ఈ ప్రభుత్వానికి మాత్రం మనం ఏం చేసినా ఎంత చేసినా అని చీమగుట్టేనట్టు కూడా అస్సలు లేదు. ఎందుకంటే చూసినాం, మొన్నటికి మొన్న ఎన్నో ధర్నాలు చేసినాం, ఎన్నో నిరసనలు చేసినాం, పోలీసులు కూడా చాలా ఇబ్బంది పెట్టడం జరిగింది. అయినా సరే ఒక ఉద్యోగ Notification గురించి కనీసం ఇన్ఫర్మేషన్ ఇస్తారో అని చెప్పేసి మనం అనుకుంటుంటే వీళ్ళేమో మంచిగా ఇప్పుడు ఎలాగో మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మంచిగా వీళ్ళేమో బహిరంగ సభల్లో 40,000 ఉద్యోగాలు ఇచ్చినమంటారు, 50,000 ఉద్యోగాలు ఇచ్చినమంటారు, మళ్ళీ ఈ మధ్య 1,00,000 ఉద్యోగాలు దాకా పోయినారు. అంటే వీళ్ళకి అసలు ఎవరు చెప్తున్నారు వీళ్ళు ఉద్యోగాలు ఇచ్చారని? వీళ్ళకి వీళ్ళే చెప్పుకుంటారా, లేకపోతే కింద వాళ్ళు చెప్తున్నారా? వీళ్ళకి సోయలేదా, వీళ్ళకి చెప్పే వాళ్ళకి సోయలేదా? అర్థం కాని పరిస్థితి ఉన్నది. ఈరోజు ఎంత దరిద్రమైన పరిస్థితిలో ఉన్నామంటే నాకు అర్థం కావట్లే. వీళ్ళని తీసుకొచ్చి వీళ్ళని గెలిపించి మనం ఇప్పుడు అగమ్య గోచరంగా అయిపోయింది మన పరిస్థితి. కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి కదా, కనీసం అవగాహన ఉండాలి కదా. ఉద్యోగ Notification మనం భర్తీ చేసినామా లేదా, మనం ఎన్ని నోటిఫికేషన్లు ఇచ్చినాం, మన హయాంలో పరీక్షలు జరిగినాయి లేదా, మన హయాంలో పిల్లలకి ఇచ్చిరా లేదా అని చెప్పేసి ఉండాలి కదా. అంటే ఇప్పుడు మీరు గతంలో పెట్టిన, గత ప్రభుత్వం పెట్టిన ఆ ఉద్యోగాలకి నియామక పత్రాలు ఇచ్చారు, ఓకే కాదంటలే. కానీ మరి ఇప్పుడు మీరు మిమ్మల్ని నమ్మి నిరుద్యోగులు ఓట్లు వేసింది మీరు 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తారని. గతంలో పెట్టిన ఉద్యోగాలకి, గతంలో ఉద్యోగ Notification, గతంలో ప్రిపేర్ అయిన వాళ్ళు, గతంలో జాబ్ పొందిన వాళ్ళకి మీరు నియామక పత్రాలు ఇస్తారని చెప్పేసి కాదు మీకు మిమ్మల్ని గెలిపించింది మేము. కాబట్టి ఇది ఒకటి గుర్తున పెట్టుకోండి. త్వరలోనే కాదు, ఆల్రెడీ నిరుద్యోగం సంబంధించి కూడా మరొక కార్యాచరణ మొదలవుతా ఉంది, మొదలు పెడుతున్నాం కూడా. కాబట్టి ఇప్పటికైనా సరే మేల్కొంది, తస్మాత్ జాగ్రత్త, నిరుద్యోగుల పక్షాన నిలబడండి. ఎందుకంటే ఇంత ఘనంగా నిరసనలు చేస్తున్న, ఇంత ఘనంగా ధర్నాలు చేస్తున్న మీరు సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చిన్న చిన్న విషయాలకు స్పందిస్తారు. కానీ ఇంత ఘనంగా నిరుద్యోగులు ఇబ్బంది పెడతా ఉంటే దీని గురించి కనీసం కనిపించట్లేదా, మీ కళ్ళకు కనబడట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అవసరమైతే మీరు ఒకసారి అపాయింట్మెంట్ ఇవ్వండి. ఎందుకంటే ఎవరెవరో కలుస్తున్నారు, నిరుద్యోగులను కలవడానికి మీకు టైం లేదా? మిమ్మల్ని అధికారం తీసుకొచ్చింది మేము. ఆ రోజు మీరు కూడా బహిరంగ సభలో చెప్పడం జరిగింది, నిరుద్యోగులు వల్లనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందని చెప్పేసి. మరి ఈ రోజు నిరుద్యోగులను కలవడానికి మీకు సమయం లేదా? కాబట్టి డిమాండ్ చేస్తా ఉన్నాం, ఇప్పటికైనా సరే తక్షణమే. ఇక మీ డిమాండ్ చేసే ఏం లేదు, ఇక మేము ఒకటే ఒకటే చెప్తున్నాం, ఇక మిమ్మల్ని అయితే ఇక బతిలాడేది లేదు, మేము గుద్ది గుంజుకోవడానికి సిద్ధంగా అయినాం. తర్వాత సంగతి ఏదేమైనా పర్లేదు, మేమైతే ఇక సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మాకు కూడా ఓపిక నశించింది, ఇప్పటికే 2 సంవత్సరాలు దాటిపోయింది. మీరు ఆల్రెడీ సంవత్సరంలోపే అన్నారు, సరే అని చెప్పేసి ఆగినాం. ఇప్పుడు ఆల్రెడీ 2 సంవత్సరాలు కూడా దాటిపోతా ఉంది. కాబట్టి మళ్ళీ ఏదో పేపర్ స్టేట్మెంట్ లాగా ఇచ్చి, ఏదో ఇప్పుడు మున్సిపల్ ఎన్నికల స్టేట్మెంట్ లాగా, ఇప్పుడు ఏదో మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ ఆ ఉద్యోగాలు ఇస్తాం, ఈ ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి మన సంక్రాంతికి వచ్చే డూడు బసవం లాగా, మన బుడబుక్కలం లాగా డబ్బాలు కొట్టుకుంటూ వస్తారు. కాబట్టి ఇవన్నీ నమ్మే పరిస్థితులు కూడా లేదు. మాకు ఎప్పుడైతే ఇప్పుడు groups Notification వస్తేనేమో tgpsc నుంచి వెబ్ నోట్ రిలీజ్ కావాలి, ఎస్ఐ అండ్ constable Notification వస్తేనేమో tgpRB board నుంచి మాకు వెబ్ నోట్ రిలీజ్ కావాలి. అంతేగాని ఏ పేపర్ స్టేట్మెంట్లో మీరు చెప్పిన నమ్మే పరిస్థితులు అసలు ఎవరు లేరు. మీరు నమ్మం కూడా ఫస్ట్. ఎందుకంటే మీరు చెప్పే అబద్ధాలన్నీ కూడా అసలు మీరు నిజంగా నిజం చెప్పినా నమ్మే పరిస్థితులు లేరు ఇప్పుడు నిరుద్యోగులు అందరూ కూడా. కాబట్టి మా తక్షణ కార్యాచరణ కూడా మేము ప్రకటిస్తున్నాం. ఆల్రెడీ ప్రకటించిన కూడా నిరుద్యోగులు అందరం కూడా జూన్లో నుంచి ఎప్పుడో కొంతమంది అంటా ఉన్నారు జూన్లో ఉద్యోగ Notification వస్తాయి చదువుకోండి, మరి ఇప్పుడు ఎందుకు ఎంత ఇబ్బంది పడతారు అని చెప్పేసి కూడా. మరి జూన్లో ఉద్యోగ Notification వస్తాయని చెప్పేసి మీకు గ్యారంటీ ఇవ్వగలరా? ఎవరికి క్లారిటీ లేదండి. నేను ఒకటే చెప్తున్నా, ఉద్యోగ Notification వస్తాయని చెప్పేసి కూడా పైన ప్రభుత్వానికే క్లారిటీ లేదు. ఎవడు ఏం చెప్పినా నమ్మొద్దు. నేను షూర్గా చెప్తున్నా, అప్పుడు వస్తాయి ఇప్పుడు వస్తాయని చెప్పేసి ఇవన్నీ వేస్ట్ ముచ్చట్లు. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీకు ఓపిక ఉంటేనేమో ఉద్యోగ Notification ఎప్పుడు వస్తాయి, ఇప్పుడు వచ్చినా పర్లేదు అనుకునే ఓపిక ఉంటే చదవండి. లేదు కొంచెం ఆర్థికంగా ఇబ్బంది అనుకున్న వాళ్ళు ప్రైవేట్ ఉద్యోగం చేసుకోండి. అనవసరంగా ఎందుకురా బాబు మెంటల్ టెన్షన్ కాకండి, మీరు ఇబ్బంది పెట్టకండి, మమ్మల్ని ఇబ్బంది పెట్టకండి. అనవసరంగా మెంటల్ టెన్షన్ గురై మదన పడుతూ Notification వస్తాయా రావా వస్తాయా రావా అని చెప్పేసి కూడా ఈ ఆలోచనలో చాలామంది కుంగి కృషించిపోతా ఉన్నారు నా నిరుద్యోగ మిత్రులు. ఏం చేయలేని పరిస్థితి, ఇంటికి వెళ్ళి ముఖం చూపించుకోలేని పరిస్థితి, ఉద్యోగ Notification వస్తాయా రావా పరిస్థితి, ఇటు చదవాలో ప్రైవేట్ జాబ్ చేసుకోవాలో అర్థం కాని కూడా పరిస్థితి. ఏం చేయమంటే మా నిరుద్యోగ బతుకులు, మధ్యతరగతి బతుకులు ఈ విధంగా అయిపోయినాయి తెలంగాణలో. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మనకి ఇన్ని ఇబ్బందులు ఉన్నాయంటే ఇక అర్థం చేసుకోవాలి మనం. తెలంగాణ సాధించుకున్న తర్వాత కూడా మనం ఏం చేయలేకపోతున్నాం అని చెప్పేసి కూడా. కాబట్టి ఇప్పటికైనా సరే మా నిరుద్యోగ మిత్రుల బాధ అర్థం చేసుకొని ఉద్యోగ Notification విడుదల చేయండి. ఎస్ఐ constable కానీ ఆ పవర్ సెక్టార్ సంబంధించి వాళ్ళు కూడా పాపం చాలా రోజులు తిరిగి వాళ్ళు తిరిగి తిరిగి వాళ్ళు కూడా అలసిపోయారు పాపం. మెగా డిఎస్సి కానీ మొన్న ఒక మంత్రి మాట్లాడుతూ ఆల్రెడీ 50,000 ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్తున్నాడు. మీకు సోయి ఉండాలి. కాబట్టి కార్యాచరణ కూడా మొదలైంది, అది కూడా చేస్తూ ఉన్నాం. కాబట్టి తక్షణమే ఇప్పటికైనా సరే మేల్కొని ఉద్యోగ Notification విడుదల చేయండి తక్షణమే. ఎందుకంటే జనవరి 31న కూడా ఒకటి ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్లో ఒకటి ఉంది. అలాగే ఫిబ్రవరి 4న కూడా భారీ ఎత్తున ఒక ధర్నాకి ప్లాన్ చేసినాం. పర్మిషన్ తీసుకొని చేస్తాం, మేము కూడా ఏది చేసినా చూస్తాం. ఈసారి మీ మెడలు వంచైనా సరే మా ఉద్యోగ Notification సాధించుకుంటామని చెప్పేసి కూడా ఈ వీడియో ముఖ్యంగా తెలియజేస్తా ఉన్నా. ఈ వీడియోని అందరికీ షేర్ చేసే ప్రయత్నం చేయండి మీరు కూడా.